Hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఈ కార్తీక మాసంలో ఉత్పన్న ఏకాదశి ఏ రోజు వచ్చింది, అసలు ఈ ఉత్పన్న ఏకాదశి రోజున వ్రత కథ ఏమిటి, ఆ రోజున ఏ ఏ పరిహారాలు పాటించాలి, ఏ ఏ పనులు చేయాలి అన్న విషయాన్ని నేను ఈరోజు కొంచెం చెప్తానండి. ఈ ఉత్పన్న ఏకాదశి అంటే ఈ మార్గశిర కృష్ణపక్షం ఏకాదశి తిథిన ఈ ఉత్పన్న ఏకాదశి వస్తుందండి. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఏంటంటే విష్ణుమూర్తి మురాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడని చెప్తారండి. ఈ రోజు ఏంటంటే ఏకాదశి మాత జన్మించింది, అందుకే ఈ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. సో ఈ ఏకాదశి ఉపవాస దీక్షను ప్రారంభించాలనుకునే భక్తులు ఉత్పన్న ఏకాదశి నుంచే ప్రారంభించాలండి. ఈ ఉపవాసం ఏంటంటే చేయటం వల్ల అశ్వమేధ యాగం చేసినంత ఫలితాన్ని అయితే ఇస్తుందండి. ఈ ఈ ఏడాది ఏంటంటే నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఉత్పన్న ఏకాదశి వచ్చిందండి. ఈరోజు ఉదయాన్నే స్నానం చేసి తర్వాత బ్రహ్మ ముహూర్తంలో శ్రీకృష్ణుడిని పూజించాలండి. ఆ తర్వాత విష్ణువును ఏకాదశి మాతను పూజించాలండి. ఈ ఈ ఉపవాసం ఈ రోజున చాలామంది ఉపవాసం అయితే ఉంటారండి. ఏకాదశి వ్రతం ఏంటంటే వినటం వల్ల కానీ దాన్ని పఠించటం వల్ల సకల కోరికలు నెరవేరుతాయని అందరూ నమ్ముతారండి. అందువల్ల ఈరోజు ఈ ఉత్పన్న ఏకాదశి వ్రత కథ ఏమిటో నేను మీకు చెప్తానండి. జాగ్రత్తగా వినండి. కనీసం వినటం వల్లైనా మనకి దాని యొక్క ఫలితం అనేది దక్కుతుంది. సో ఈ వ్రత కథ ఏమిటంటే, సత్యయుగంలో ముర అనే రాక్షసుడు ఉండేవాడండి. అతను చాలా బలవంతుడు, భ భయంకరమైన వాడు. ఆ భీకర రాక్షసుడు ఏంటంటే ఇంద్రుడు, ఆదిత్యుడు, వాసు, వాయువు, అగ్ని మొదలైన దేవతలందరినీ ఓడించి తరిమి కొట్టాడండి. అప్పుడు ఇంద్రుడితో సహా దేవతలందరూ భయపడి శివునికి తమ గోడును వెళ్ళబోసుకున్నారు. అప్పుడు శివుడు ఇలా అన్నాడు, దేవతలారా, త్రిలోకాలకు అధిపతి అయిన విష్ణువు సన్నిధికి వెళ్ళి మీ బాధను చెప్పండి. ఆయన మాత్రమే మీ దుఃఖాలను తొలగించగలడు అని చెప్పారండి. అప్పుడు ఆ శివుని మాటలు విని దేవతలందరూ క్షీరసాగరం వద్దకు చేరుకుని, హే మధుసూదన, మమ్మల్ని రక్షించ రక్షించండి, రాక్షసులు మమ్మల్ని జయించారు, మా లోకం నుండి మమ్మల్ని బహిష్కరించారు అంటూ మొరపెట్టుకున్నారు. ఇంద్రుని మాటలు విన్న మహావిష్ణువు దేవతలందరినీ జయించిన ఆ రాక్షసుడు ఎవరో, ఎక్కడున్నాడో చెప్పమని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, స్వామి, మురా అనే రాక్షసుడున్నాడు. అతను చాలా శక్తివంతుడు. ఇతనికి చంద్రావతి అనే పట్టణం ఉంది.
దేవతలందరినీ స్వర్గం నుండి బయటకి పంపి తన రాజ్యాన్ని స్థాపించాడు. ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, యముడు, వాయువు, ఈశ్వరుడు, చంద్రుడు, నైతుడు మొదలైన వారి స్థానాన్ని ఆక్రమించాడు. ఆ దుర్మార్గుణ్ణి చంపి దేవతలను కాపాడండి అని వేడుకున్నాడు. ఈ మాట విన్న మహావిష్ణువు త్వరలోనే అతన్ని చంపుతాను అని చెప్పాడు. అప్పుడు అందరూ చంద్రావతి నగరానికి వెళదాం పదండి అని ఆదేశించాడు. ఇలా చెప్పి విష్ణువుతో సహా దేవతలందరూ చంద్రావతి నగరానికి బయలుదేరారు. ఆ సమయంలో ఆ రాక్షసుడు మురా సైన్యంతో యుద్ధభూమిలో గర్జిస్తున్నాడు. భగవంతుడే స్వయంగా యుద్ధభూమికి రావడంతో రాక్షసులంతా ఆయుధాలతో అతని వైపుకు పరిగెత్తారు. అప్పుడు విష్ణువు తన బాణాలతో ఎందరో రాక్షసులను హతమార్చాడు. కాబట్టి ఏమి ఈ మురా అనే రాక్షసుడు ఒక్కడే మిగిలాడు. అతను ఆగకుండా దేవునితో యుద్ధం చేస్తూనే ఉన్నాడు. విష్ణువు ఏ పదునైన బాణంతో వేసినా అది అతనికి పుష్పంలాగా తాకుతోంది. అతని శరీరం నిండా గాయాలు ఉన్నా కూడా పోరాటం కొనసాగించాడు. వారిద్దరి మధ్య యుద్ధం పదివేల సంవత్సరాలు కొనసాగింది. కానీ మురా ఓడిపోలేదు. అలసిపోయిన విష్ణువు బద్రికాశ్రమానికి వెళ్ళాడు. హేమవతి అనే అందమైన గుహ అక్కడుంది. అందులో భగవంతుడు విశ్రాంతి తీసుకోవటానికి ప్రవేశించాడు. పన్నెండు యోజనాల పొడవున్న ఈ గుహకు ఒకే ఒక ద్వారం ఉంది. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి జారుకున్నాడు. మురా విష్ణువును వెతుక్కుంటూ అక్కడికి వచ్చాడు. నిద్రపోతున్న ప్రభువుని చూసి అతన్ని చంపడానికి సిద్ధమయ్యాడు. అప్పుడే ప్రకాశవంతమైన రూపం కలిగిన దేవత విష్ణువు శరీరం నుండి వికసించింది. ఆ దేవత మురా అనే రాక్షసుణ్ణి ఎదిరించి పోరాడి అతన్ని చంపింది. శ్రీహరి నిద్ర నుండి లేచి అన్ని విషయాలు తెలుసుకుని, నువ్వు ఏకాదశి రోజున జన్మించావు కాబట్టి నిన్ను ఉత్పన్న ఏకాదశి పేరుతో పూజిస్తారని ఆ దేవతలతో చెప్పాడు. నా భక్తులంతా నీ భక్తులే, వారు నిన్ను నాతో సమానంగా పూజిస్తారు అని చెప్పాడు. ఆమెనే ఏకాదశి దేవతగా చెప్పుకుంటారు. సో ఇది ఈ ఉత్పన్న ఏకాదశి నాడు వినాల్సిన వ్రత కథ. ఇది వినటం వల్ల మనకు వచ్చే ఫలితం అవన్నీ కూడా నేను మీకు చెప్పాను. సో ఈ ఈ వ్రత కథ విన్నవారికి, చదివిన వారికి ఎంతో పుణ్యం వస్తుంది. అండ్ ఈ ఈ రోజున ఉపవాసం ఉన్న ఏ దానము చేసినా అశ్వమేధ యాగం చేసినంత ఫలితం వస్తుందని మన పురాణాల్లో చెప్తున్నారండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you so much friend.